Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో ఈరోజు వీలైనంత వరకు షూట్ చేశాను అనమాట, నాకు ఉన్నంత టైం వరకు. ఎందుకంటే వ్లాగ్ పెట్టక చాలా రోజులు అవుతుంది, ఒక కన్సిస్టెన్సీ ఉండట్లేదు అనమాట. అంటే ఏదో పెట్టేస్తున్నాము, చిన్న చిన్న బిట్స్ అయితే పెడుతున్నాను. సో ఇది వచ్చేసి సండే అని చెప్పాను కదా. సో లేట్గానే పిల్లలు లేచారు, కొంచెం బ్రష్ చేస్తున్నారనమాట. సో మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే అనిపిస్తుంది, ఎందుకంటే మనకు 6 వరకు అయినా సన్లైట్ ఓపెన్ అవ్వకపోయేదనమాట. 6, 6:30 అయినా వింటర్లో. బట్ ఇప్పుడు 6 వరకే సన్లైట్ ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, మేము బ్రష్ చేస్తున్నాం. మా చిన్నోడు ఆల్రెడీ బ్రష్ చేశాడు పేస్ట్ పెట్టేసుకొని, మళ్ళీ ఇంకొంచెం పేస్ట్ కోసం వస్తున్నాడు అనమాట. సో ఇట్లా ఉంటుంది అనమాట సండే రోజు పరిస్థితి. మా పెద్దోడైతే లేవగానే టీ ముందు కూర్చుంటాడు, ఆ బొమ్మలు పెట్టుకొని, ఇక మోటు పట్లు అవన్నీ నడుస్తూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను కూడా ఇక వాళ్ళతో పాటు బ్రష్ చేస్తున్నాను. సో మామూలుగా స్కూల్ డేస్లో అయితే జస్ట్ మౌత్ వాష్ చేసేసుకొని నేను మా పెద్దోడు స్కూల్కి వెళ్ళాక బ్రష్ చేసుకునేదాన్ని నెమ్మదిగా, ఎందుకంటే హడావిడిగా చేస్తే అంత నాకు మంచిగా అనిపించదు. బట్ ఈరోజు సండే, ఏం హడావిడి ఏం లేదు కదా, సో నార్మల్గానే కదా అని మెల్లిగా చేస్తున్నాను. సో ఇక్కడ పాలు కొన్ని కాచాను పిల్లల కోసం, అండ్ ఇంకొన్ని పక్కన పెట్టి మళ్ళీ వెయిట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఉంటున్నారు కాబట్టి, మా చిన్నోడు ఎప్పుడు ఇంటి దగ్గర ఉంటాడు కానీ మా పెద్దోడు స్కూల్కి వెళ్ళట్లేదు సండే కాబట్టి. సో ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. ఇంట్లో ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు కస్టర్డ్ పౌడర్ తీసుకొచ్చాను అనమాట. సో మార్నింగ్ చేసి పెట్టేస్తే ఫ్రిడ్జ్లో ఈవినింగ్ వరకు రెడీ అవుతుంది కదా. సో ఇక్కడ నేను కస్టర్డ్ని కొన్ని పాలల్లో కలిపేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ కొన్ని పాలు బాయిలింగ్ పెట్టేసాను. జస్ట్ మనకు వెంటనే ముద్దలాగా అయిపోతాయి అన్నమాట. నాకు కొంచెం థిక్గా వచ్చేస్తేనే కస్టర్డ్ ఇష్టం అన్నమాట. సో మనకు చూస్తే ఇంత థిక్గా అనిపిస్తుంది కానీ మనం ప్రిపేర్ చేసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి దాంట్లో ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత మాత్రం లిక్విడీగానే అయిపోతుంది అనమాట. సో మనకి ఇట్లా అయిన తర్వాత దీంట్లో మనకి టేస్ట్కి సరిపడా షుగర్ వేసేసుకోండి అండ్ ఇలా పౌడర్ వేసుకోండి. ఇక్కడ చూడండి సన్ కిస్డ్ ఫేస్ అనమాట. సో విండోలోంచి సన్లైట్ వస్తుంది. నేను ఇక్కడ కస్టర్డ్ ప్రిపేర్ చేస్తాను. ఎక్కువసేపు మనం కస్టర్డ్తో మిల్క్ వేసిన తర్వాత స్టవ్ పైన ఉంచకూడదు. జస్ట్ ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉంచేసి పెట్టేసేయాలన్నమాట. ఇక్కడ చూడండి మా చిన్నోడు నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. అమ్మా సండే కానీ నాకైతే చుక్కలు చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. వీడు పట్టుకుంది వాడు కావాలంటాడు, వాడు పట్టుకుంది వీడు కావాలంటాడు అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసేయాలి. మనకి కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా, ఇలా వేడి మీద అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోము. అండ్ షుగర్ ఏంటంటే మీకు కావలిస్తే వేసేసుకోండి కొంచెం స్వీట్నెస్ కోసం. అదర్వైజ్ ఏంటంటే మీకు ఫ్రూట్స్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కదా, సో అది సరిపోద్ది అనుకున్నప్పుడు షుగర్ యాడ్ చేసేసుకోండి. బెల్లంతో ఎప్పుడు ట్రై చేయలేదు, ఎప్పుడైనా ట్రై చేద్దాము. ఇక్కడ నేను నా కోసం వచ్చేసి జీలకర్ర అది పౌడర్ ఉంటుంది కదా, జీలకర్ర మెంతులు అండ్ వాము, నల్ల జీలకర్ర పౌడర్ కొట్టేసుకొని పెట్టుకున్నాను కదా, సో ఆ వాటర్ ఇక్కడ వేడి చేసుకొని మార్నింగ్ తాగడానికి వెళ్తున్నాను అనమాట. సో బయట సన్లైట్ చూసుకుంటూ తాగుతూ ఉంటాను అనమాట. సో మార్నింగ్ అయితే ఇప్పుడు మాత్రం 7కి అట్లా తాగుతున్నాను, కానీ డైలీ మా పెద్దోడికి స్కూల్ ఉన్నప్పుడు అయితే వాడు వెళ్ళాక వాడు 7:30 quarter to 8కి వెళ్తాడు. సో వాడు వెళ్ళిన తర్వాత నేను బ్రష్ చేసి 8కి 8:15కి అట్లా వాటర్ తాగుతాను అనమాట. సో intermittent fasting చేస్తున్నాను. నాకైతే రిజల్ట్ కనిపిస్తుంది. ఒక 2 మంత్స్ నుంచి అయితే చేస్తున్నాను. మరీ స్ట్రిక్ట్గా ఏం చేయట్లేదు, అంటే నార్మల్గా చేస్తున్నాను. అంటే 16:8 ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం అలా వస్తుంది. కానీ పిల్లలతో ఏమంటే కొంచెం అటు ఇటు అయినప్పుడు 14, 15 వరకు అయితే మ్యాక్సిమం ఉంటున్నాను fasting. ఇక 9 అవర్స్ 8 అవర్స్ మన గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను బయటకు వచ్చి చూసినా మా చిన్నోడు ఏం చేస్తున్నాడో అనుకుని ఎక్కడికి వెళ్ళిందో అనుకుంటూ ఉరికొస్తున్నాడు అనమాట. సో ఇక్కడ చూస్తారా, నా ఫేస్ కూడా తెలుస్తుంది వెయిట్ లాస్ అయింది, ఫేస్ పిక్కపోయిన విషయం కూడా. అండ్ మీకు సన్లైట్ చూపిస్తున్నాను చూడండి. ఈ జ్యూస్ తాగుతూ ఉంటాను బయట వెదర్ అంటే ఒక్క ఈ వాటర్ తాగే టైంలోనే కాసేపు కూర్చొని తాగడం కుదురుతుంది. ఇక మిగతా టైంలో మొత్తం మా చిన్నోడు వెనకాల పరిగెత్తడమే పరిగెత్తడమే సరిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ నేను intermittent fasting చేస్తున్నానని చెప్పాను కదా. సో నేను ఎక్కువ మాత్రం ఈవినింగ్ 6కి ఫినిష్ చేసి మార్నింగ్ 10కి స్టార్ట్ చేయడానికి చూస్తాను. fasting టైంలో మాత్రం ఈ జీలకర్ర వాటర్ అది ఉంది కదా, పౌడర్ వాటర్, సో అది తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ చూసారా, ఇది మనకి ఇట్లా పైన అట్టులాగా అవ్వకుండా చూసుకోవాలి. నేను ఇక్కడ ఒక పిల్లల హడావిలో పడి అది కలపడం మర్చిపోయాను అనమాట. సో అది కొంచెం చల్లారిన తర్వాత తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను కస్టర్డ్ క్యాప్ పెట్టేసి. సో అప్పుడు ఏంటంటే మనకి చల్లగా అవుద్దనమాట. అండ్ ఇక్కడ పిల్లలు బ్రేక్ఫాస్ట్ కోసం పొంగనాలు చేయమన్నారు. సో ఇడ్లీ పిండి కొంచెం అండ్ దోశ పిండి కొంచెం వేసి కలిపేసి చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మ్యాక్సిమం స్కిప్ చేస్తాను. నేను 10కి 10:30కి మార్నింగ్ fasting బ్రేక్ చేసే టైంలో మాత్రం ఇట్లా క్యారెట్, కీరా లాంటిది ఏమైనా ఉంటే తినేస్తాను. డైరెక్ట్ నేను బ్రంచ్ చేసేస్తాను అనమాట. మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత కూడా ఎలాగో రైస్ తినాలి. సో ఈ టిఫిన్ క్యాలరీస్ ఎక్కువైపోతాయి అండ్ రైస్ క్యాలరీస్ కూడా అవుతాయి కదా అన్నట్టుగా నేను డైరెక్ట్ నాకు ఎంత టిఫిన్ చేసినా మళ్ళీ రైస్ మీద క్రేవింగ్ వస్తుందన్నమాట. సో అందుకని నేను డైరెక్ట్గా బ్రంచ్ చేసేసాం అనుకోండి, అప్పుడు మనకు క్రేవింగ్స్ అనేటివి తగ్గుతాయి. ఇప్పుడు క్రేవింగ్స్ ఉన్నాయనుకోండి, అది దీని మీద ఉంటే అది తినే వరకు కూడా మనసున పట్టదు. అండ్ ఇంకా ఎక్కువ పెరిగాయి అనుకోండి, మనం అనుకున్న లిమిట్ కంటే ఎక్కువ తినేస్తాము. సో అందుకని నేను ఏం చేస్తానంటే ఫస్ట్ 11కి అట్లా మార్నింగ్ 10కి బ్రేక్ చేసేస్తాను, ఏదైనా ఫ్రూట్ లాంటిది వెజిటబుల్ లాంటిది తినేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 11కి అట్లా తినేస్తాను అనమాట అన్నము. సో అప్పుడు నాకు ఈ హంగర్ కొంచెం కంట్రోల్ అయిపోద్ది. కొంచెం వాటర్ ఎక్కువ తాగేసామనుకోండి తిన్న తర్వాత, అప్పుడు మనకి ఫిల్లింగ్గా ఉంటుంది. మళ్ళీ మనకు 2-3కి అలా ఏమన్నా ఆకలి అనిపిస్తే మళ్ళీ ఏదైనా చిన్నగా తినడానికి ట్రై చేస్తాను, ఏమైనా ఫ్రూట్ లాంటిది ఉంటే. అండ్ లేకుంటే మాత్రం టీ పెట్టేసుకొని తాగేస్తాను. మార్నింగ్ టీ మొత్తం అవాయిడ్ చేశాను. అంటే విన్నాను అనమాట ఎక్కడో మార్నింగ్ టీ అనేది ఎంటీ స్టమక్తో అస్సలు తాగకూడదు అని. సో అందుకని నేను టీ అనేది అవాయిడ్ చేసేసాను. అండ్ 6 కల్లా డిన్నర్ ఫినిష్ చేశాను అనమాట. ఏ డిన్నర్లోకి చపాతీ అయినా తింటాను, మనకు దోశ పిండి ఉంటుంది ఎప్పుడూ రెగ్యులర్గా ఇంట్లో దోశ ఇడ్లీ పిండి ఉంటుంది. బట్ నాకు మ్యాక్సిమం దోశలే ఇష్టం, సో దోశ వేసుకొని తినేస్తాను అనమాట. సో 6 వరకు ఫినిష్ చేసిన తర్వాత ఇక నేను మళ్ళీ తర్వాత ఏం తినను. మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు ఏదన్నా జంక్ కూడా తింటాను, ఇట్లా బిస్కెట్స్ లాంటివి అట్లాంటివి ఏమన్నా ఉంటే క్రేవింగ్స్ వస్తే మాత్రం కంపల్సరీ తింటాము. ఫుల్ హెవీ క్రేవింగ్స్ వచ్చే వరకు చూసుకుంటే మాత్రం నాకు మైగ్రేన్ ఎఫెక్ట్ లాగా అవుతుంది, హెడేక్ ఫుల్ వస్తుంది. సో అందుకని స్వీట్ క్రేవింగ్స్ తగ్గడానికి కూడా ఏదైనా బెల్లం ముక్క అట్లాంటివి తినేస్తాను అనమాట. సో ఈ సండే చెప్పాను కదా సాంబార్ పెడుతున్నాను, ఎందుకంటే మా పెద్దోడికి ఇష్టం అనమాట. సో వాడు ఈరోజు ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి స్కూల్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి బాక్స్లో ఫ్రై కర్రీ అట్లా చేసి పెట్టేసి పంపించేస్తాము. అంత మంచిగా తినడానికి ఉండదు కదా స్కోపు. ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి నేను ఇక ఊకే తినొచ్చు అన్నట్టుగా ఎక్కువ తింటాడు సాంబార్తో ఇష్టంగా. సో అందుకని సాంబార్ పెట్టేశాను. అండ్ ఇక్కడ అంతా పని అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తున్నాను. చూసారా మా చిన్నోడితో మాత్రం నాకైతే పాపం మా పెద్దోడు చిన్నగా ఉన్నప్పుడు ఈ ఏజ్లో ఉన్నప్పుడు మాత్రం ఇంత సతాయించలేదన్నమాట. మా చిన్నోడు మాత్రం మార్నింగ్ అంటే స్టార్టింగ్ 6 మంత్స్ ఆ టైం వరకు అయితే సైలెంట్గా ఉన్నాడు. ఎప్పుడైతే పాకడం అదంతా వచ్చిందో అప్పటి నుంచి చాలా అల్లరి చేసడం మొదలెట్టాడు అనమాట. ఇంక ఇప్పుడైతే అసలు 2 years complete అయినాక చెయ్యికి దొరకట్లేదు, అసలు మనం ఏమైనా చెప్తే దానికి రిటర్న్లో చెప్పేస్తున్నాడు. అండ్ ఇక్కడ సాంబార్ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ బగారా రైస్ లాగా అవేమి ఫ్రై చేయకుండానే జస్ట్ పచ్చివే అందులో రైస్లో వేసేసి కుక్ చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ ఇప్పుడు వచ్చేసి పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత తినేసాను. తినేసాక ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. తినేటప్పుడు పిల్లలకు తినిపించేప్పుడు అస్సలు వీడియో తీయడం కుదరట్లేదు. మేమైతే అన్నంలో సాంబార్ వేసుకొని సాంబార్లో అన్నం వేసుకొని తింటాం అన్నమాట. అండ్ ఇక్కడ ఫ్రూట్ చూసారా, ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఇంత గట్టిగా ఉంది అని మీరు అనుకోకండి, మీకు లూజ్గా కావాలంటే మీరు ఫస్టే లూజ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నాకు ఇట్లా థిక్గానే ఇష్టము. ఇప్పుడు ఇంత థిక్గా ఫ్రూట్స్, నేను fruits apple, banana, grapes and dry fruits, కాజును బాదం వేసాను. సో బాగుందన్నమాట టేస్ట్. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఒక 5 minutes తర్వాత చూడండి చాలా లిక్విడ్గా వచ్చిందనమాట. మా పెద్దోడికి మాత్రం అస్సలు ఆగట్లేదనమాట, తినకుండా ఉండలేకపోతున్నాడు. సో వాడు ఇంటి దగ్గర ఉన్నాడని నేను ప్రిపేర్ చేశాను కాబట్టి సో వాడికి వేరే బౌల్లో వేసి అలాగే కొంచెం గట్టిగా ఉన్నప్పుడు ఇచ్చాను. ఇక్కడ చూడండి మా చిన్నోడు ఎంత రౌడీయిజం చేస్తున్నాడు అన్న అంత రౌడీయిజం చేస్తున్నాడు. వాడిని కొట్టడమే కొడుతూ ఉంటాడు. వాడు ఏదన్నా పట్టుకున్నాడు అనుకోండి పెద్దోడు వచ్చి మళ్ళీ పట్టుకోవాలా, అదే కావాలి, అదే తీసుకోవాలి, దాంతోనే ఆడాలని చెప్తాడు. మా చిన్నోడు ఏడిస్తే పాపం మా పెద్దోడు వాడి దగ్గర ఏమన్నా ఇస్తాడు, కానీ వాడు ఏడిస్తే మాత్రం వీడు ఏమి ఇవ్వడు. ఇంకా కావాలని రెచ్చగొట్టి వెళ్ళి నీది తీసుకున్నానని చెప్పేస్తాడు అనమాట. టార్చర్ చూపిస్తాడు మా చిన్నోడు వచ్చేసి.
అండ్ ఇక్కడ నేను కూడా వచ్చేసి బ్రంచ్ చేసేసాను. మళ్ళీ ఇది వచ్చేసి ఇక మా ఆఫ్టర్నూన్ నుంచి అదంతా వీడియో తీయడం అస్సలు కుదరలేదనమాట వీళ్ళతోని. మళ్ళీ ఈవినింగ్ టైంలో తీసాను. నేను ఈ మధ్యలో వచ్చేసి టీ తాగేసాను అనమాట. సో వీళ్ళు ఈవినింగ్ అయితే మళ్ళీ స్నానం చేయించుతాను కాబట్టి కాసేపు మట్టి మార్నింగ్ ఆడుకొనివ్వను, స్నానం చేయకముందు, స్నానం చేసిన తర్వాత మట్టిలో. ఇప్పుడు ఈవినింగ్ టైంలో స్నానం చేస్తాను కాబట్టి మళ్ళీ మట్టిలో ఆడుకోనిస్తాను అనమాట. ఒక half an hour to 45 minutes వరకు మట్టిలో ఆడతారనమాట. సో వాళ్ళు ఆడిన తర్వాత వాళ్ళిద్దరికి మళ్ళీ ఫ్రెష్ అప్ చేయించాను. స్నానం చేయించిన తర్వాత ఇక్కడ వంట చేసేసాను. వంట అంటే ఓన్లీ రైస్ పెట్టడమే, ఇక అంతే అనమాట. రైస్ పెట్టడం, నేను దోశ వేసుకుంటాను, చట్నీ ఉన్నది తింటాను. అండ్ ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇగో ఇట్లా కస్టర్డ్ ఇలాగే రెడీ అయిపోతుంది. అంత గట్టిగా చేసిన నాకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఇష్టం అనమాట. సో బాగుంటుంది, గ్లాస్తో పట్టుకొని తాగకుండా కూడా ఇట్లా ఫిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలిద్దరికీ తినిపించడానికి ఇక ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అయితే నాకు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా చాలా హెల్ప్ అయింది. అంటే వెయిట్ మిషన్ లేదు వెయిట్ చేయించుకుందామని అంటే, కానీ తెలుస్తుంది కదా మనకు డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు. సో అదనమాట. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ట్రై చేయండి, తొందరగా రిజల్ట్ ఉంటుంది అనమాట. సో మా పెద్దోడు తిన్నాడు, మా చిన్నోడు కూడా తినిపించాను. సో ఇది వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.